నల్గొండ జిల్లాలో వెనుకబడిన తరగతుల కుటుంబాల స్థితిగతులపై బీసీ కమిషన్ విచారణ కొనసాగుతుంది. నల్గొండ కలెక్టరేట్లో జరుగుతున్న విచారణలో భాగంగా వెనుకబడిన కులాల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఈరోజు మధ్యాహ్నం సూర్యాపేట, యాదాద్రి జిల్లాకు చెందిన ప్రజల నుంచి వివరాలను సేకరించనున్నారు. బీసీ కమిషన్ నిరంజన్తో పాటు సభ్యులు రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలలక్ష్మితో పాటు మూడు జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. నాయి బ్రాహ్మణులు, మేదర కులస్తులు, సంచార జాతులకు ప్రత్యేకంగా రిజర్వేషన్ కోటాను ఏర్పాటు చేయాలని, బీసీలకు రిజర్వేషన్లు పెంచి అన్ని కులాలకు సమన్యాయం జరిగేలా చూడాలని కమిషన్ సభ్యులను కోరారు. అనంతరం కమిషన్ చైర్మన్ నిరంజన్ మాట్లాడుతూ రాష్ట్రంలో కోటి పదిహేడు లక్షల బీసీ కుటుంబాలను గుర్తించామన్నారు.
నల్గొండలో టోటల్ హౌస్ హోల్డ్స్ ఐదు లక్షల నాలుగు వేల ఐదు వందల నలభై రెండు. ఇప్పటి వరకు, నిన్నటి వరకు కంప్లీట్ అయింది నాలుగు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల యాభై నాలుగు, ఎయిటీ ఫైవ్ ఫోర్ పర్సెంట్. నేను నల్గొండ డిస్ట్రిక్ట్ ప్రజలను, నల్గొండ డిస్ట్రిక్ట్ ప్రజా ప్రతినిధులను.